అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. 6 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులు రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకున్నాడు. మరొక్కలో కూడా మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం లేదు. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఈ 6 మంత్రి పదవులు ఎవరెవరికి ఇవ్వబోతున్నారు? అంటే ఇప్పుడు ఈ 6 మంత్రి పదవులు ఇవ్వడానికి ఎమ్మెల్యేలు అర్హులు ఎవరు లేరా? 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 50 మంది ఎమ్మెల్యేలు అసలు మంత్రి పదవులకు పనికే రారా? 6 మంత్రి పదవులు రేవంత్ రెడ్డి దగ్గర ఎందుకు? 6 మంత్రి పదవులు ఎట్లా ఖాళీగా ఉంటాయి? దాదాపు 17 నెలలు పూర్తయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి. డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు కాంగ్రెస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అప్పటి నుండి కేవలం 12 మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. ఉండాల్సింది 18 మంది మంత్రులు. ఆ 6 మంది మంత్రులకు ఇంకా పదవులు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఢిల్లీ హైకమాండ్ దగ్గరికి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి పంచాయతీ పోయింది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే 6 మంత్రి పదవులు భర్తీ చేయడానికి రెడీగా ఉన్నారట. ఆ 6 మంత్రి పదవులలో నలుగురు పేర్లు ప్రధానంగా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది. ఈ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయిపోయింది అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఒక పేరేమో ఫస్ట్ విజయశాంతి గారి పేరు వినబడతా ఉన్నది. విజయశాంతి గారు ఆమె ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకుంది మొన్న ఎమ్మెల్యే కోటాలో. అయితే విజయశాంతి గారు డైరెక్ట్ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుకొని ఆమె ఎమ్మెల్సీ తెచ్చుకుంది అనేది ప్రధానంగా వినబడినటువంటి అంశం. విజయశాంతి గారి పేరు ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి ప్రస్తావించలేదు. విజయశాంతి అసలు ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ఆమె గాంధీ భవన్కు పోలేదు, పార్టీ ఆఫీసుకు పోలేదు, పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలలో పాల్గొనలేదు. తర్వాత ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు పెట్టుకున్నటువంటి 1 year సెలబ్రేషన్లో ఎక్కడ కూడా కనబడలేదు, భారీ బహిరంగ సభలలో లేదు, మీటింగ్లలో లేదు, ఎక్కడ లేదు. అలాంటి విజయశాంతి సీన్ కట్ చేస్తే ఆమె ఢిల్లీకి పోయి టికెట్ తెచ్చుకున్నది, ఎమ్మెల్సీ టికెట్. విజయశాంతికి మంత్రి పదవి వరించబోతుందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఒకటేమో విజయశాంతి ఫస్ట్, విజయశాంతికి కన్ఫామ్ అనేది మాత్రం పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తూ ఉంది. విజయశాంతికి ఫస్ట్ మినిస్ట్రీ, మంత్రి పదవి విజయశాంతికి ఏబోతున్నది మాత్రం ఒక చర్చ ఉంది. రెండోది వాకాటి శ్రీహరి. వాకాటి శ్రీహరి ఈయన ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మక్తల్ ఎమ్మెల్యే. వాకాటి శ్రీహరికి కూడా మినిస్టర్ వరించబోతుంది, మంత్రి పదవి రాబోతుందనే చర్చ ఉంది. ఎందుకంటే మొత్తం ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ దాంట్లో ఎమ్మెల్యే ఒక్కడే ఉన్నాడు, వాకాటి శ్రీహరి. గతంలో ఎంపీ టికెట్ ఇచ్చిర్రు నీలమధు ముదిరాజ్కి, నీలమధు ముదిరాజ్ ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితి. ఒకవేళ వాకాటి శ్రీహరి గనక మినిస్ట్రీ ఇవ్వకపోతే నీలమధు ముదిరాజ్కి ఆయనకి ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీ ఇచ్చి తర్వాత ఆయనని క్యాబినెట్లో తీసుకుందాం అనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుండేనట. అంటే ఏదో ఒకటి మొత్తానికైతే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళను క్యాబినెట్లోకి తీసుకునేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుండేనట. ఇక్కడ వాకాటి శ్రీహరికి మంత్రి పదవి వరించబోతా ఉంది, వాకాటి శ్రీహరికి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. అయితే వాకాటి శ్రీహరి పేరు రేవంత్ రెడ్డి కూడా ప్రపోజ్ చేసిండట. రేవంత్ రెడ్డి కూడా ఓకే అని చెప్పిండట. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఇప్పుడు 11 మంది మంత్రులు ఉన్నారో, రేవంత్ రెడ్డిని మినహాయిస్తే 11 మంది మంత్రులు కూడా వాకాటి శ్రీహరి పేరు ఓకే అని చెప్పిరట. తర్వాత మీనాక్షి నటరాజన్ గారు కూడా వాకాటి శ్రీహరి మంత్రి అయితే ఓకే అని చెప్పారట. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఇంపార్టెంట్. ముదిరాజ్ సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ తన వైపు తిప్పుకోవాలనేటటువంటి ఆలోచనతోటి మొత్తానికి వాకాటి శ్రీహరికి ఖచ్చితంగా మంత్రి పదవి వరించబోతా ఉంది, మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నారనేది మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. ఇక మూడో అంశం వచ్చేసి వివేక్ వెంకటస్వామి. వివేక్ వెంకటస్వామి V6 ఛానల్కి సంబంధించినటువంటి ఓనర్ ఈయన. ఈ V6 channel సంబంధించిన ఓనరు. ఈ వివేక్ వెంకటస్వామికి ఒకవేళ మంత్రి పదవి ఇవ్వకపోతే ఈ V6 channel Congress పార్టీకి సపోర్ట్ చేయదేమో అనే ఆలోచన ఒకటి ఉండొచ్చు. లేకపోతే వివేక్ వెంకటస్వామిని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినట్టు, నువ్వు రావాల్సిందే, నువ్వు రా, నీకు అద్భుతమైన పదవి ఇస్తా, నీ భవిష్యత్తు బాగుపడుతుంది అనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి వివేక్ వెంకటస్వామిని రమ్మని చెప్పిండట. వివేక్ వెంకటస్వామి మొన్న ఒక కీలకమైన స్టేట్మెంట్ ఇచ్చిండు. నేను బీజేపీలో కంటిన్యూ అయితే నేను ఇలా కేంద్ర మంత్రి అయ్యేటోడిని, లేకపోతే నాకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తుండే, బీజేపీలో ఉంటుండే నేను సెంట్రల్ మినిస్టర్ పక్కా అవుతుండే, కానీ నన్ను రేవంత్ రెడ్డి రమ్మని చెప్పిండు కాంగ్రెస్ పార్టీలోకి, ఏదో ఎక్స్పెక్ట్ చేసినా కానీ నాకు రాలేదు అని చెప్పి వివేక్ వెంకటస్వామి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసిందంటే ఇప్పుడు ఉన్నదల్లా కూడా ఒక మినిస్ట్రీ మాత్రమే. కాబట్టి మంత్రి పదవి వివేక్ వెంకటస్వామికి రాబోతున్నది. ముగ్గురు పేర్లు కన్ఫర్మ్ అయింది. నాలుగవ పేరు మీకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి పక్కా అనేటటువంటి ఒక చర్చ ఉంది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, నాకు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోమని చెప్పిర్రు. చామల కిరణ్ కుమార్ రెడ్డి నేను గెలిపించుకున్నా. దాదాపు 17 మంది ఎంపీలుంటే దీంట్లో కాంగ్రెస్కి 8 మాత్రమే గెలిచినాయి. దీంట్లో ఒక మంత్రి ఇది ఒక ఎంపీ పదవి నేనే గెలిపించుకున్నా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. ఆఖరికి మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ఆ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకోకలేకపోయిండు. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎంపీని గెలిపించుకోలేకపోయిండు. కానీ ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే నేను ఒక ఎంపీని గెలిపించుకున్నా అంటే నేనే గ్రేట్ అనేటటువంటి తరహాలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు. తర్వాత నాకు మంత్రి పదవి రానియకుండా చాలామంది కుట్రలు చేస్తున్నారని చాలామందిని మాట్లాడిండు. జానారెడ్డి గారిని తిట్టిండు, జానారెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించేటటువంటి ప్రయత్నం చేసిండు, జానారెడ్డి అడ్డుకుంటున్నారనేటటువంటి ఒక వ్యాఖ్యాన్ని ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి. కాబట్టి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తున్నాడు. కాంగ్రెస్ పైన అసహనంతో, అసంతృప్తితో, రేవంత్ రెడ్డి పైన కోపంతో, రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో ఉన్నాడనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలలో హామీ ఇచ్చిండట, నువ్వు చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండట. కిందవాడి మీదవాడి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించిండు. ఇప్పుడు నా మంత్రి పదవి ఎక్కడా, ఇప్పుడు దాదాపు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి నాకు తెలిసి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం కాంచెల్లి నాకు సీటు లేదు, గీటు లేదు, మరి నాకు ఇస్తారా ఇయ్యరా, అసలు కథ ఏంది, నాకు ఇచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి పెద్ద పంచాయతీ పెడుతున్నాడు. రాజగోపాల్ రెడ్డి కూడా మ్యాక్సిమం మినిస్ట్రీ కన్ఫర్మ్ అయిపోయింది, మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డి పేరు కూడా కన్ఫర్మ్ అయిందనే చర్చ ఉంది. ఈ నలుగురు పేర్లు ప్రధానంగా కాంగ్రెస్లో పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ఈ నలుగురు పేర్లు కన్ఫర్మ్ అయింది. దీంట్లో విజయశాంతి పేరు మాత్రం 50-50 ఛాన్సెస్ ఉందనే చర్చ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు విజయశాంతికి ఎట్లు ఇస్తారు, విజయశాంతి ఏమన్నా మన పార్టీయా, విజయశాంతి ఆ పార్టీ పోయింది ఈ పార్టీ పోయింది, కాన్స్టెంట్గా కాంగ్రెస్లో లేదా ఆమెకి ఎట్లు ఇస్తారు, ఆమె కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రాంలలో కూడా పెద్దగా ఆమె అటెండ్ కాలేదు, మీటింగ్లలో అటెండ్ కాలేదు, గాంధీ భవన్కి ఎప్పుడు రాలేదు, మన కష్ట సుఖాలలో పాల్పంచుకోలేదు, ఎలక్షన్ టైంలో బీజేపీలో ఉన్నటువంటి వ్యక్తి ఆమెను ఎట్లా తీసుకొచ్చి మీరు మినిస్ట్రీ ఇస్తారు, మేము ఒప్పుకోము అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పంచాయతీలు పెడుతున్నారట. అట్లా కుదరదు, అట్లా వర్కౌట్ కాదని చెప్పి. సో మొత్తానికి విజయశాంతికి 50-50 ఛాన్స్ అయితే మాత్రం వివేక్ వెంకటస్వామి కన్ఫామ్ అనే చర్చ ఉంది. తర్వాత వాకాటి శ్రీహరికి కన్ఫామ్ అనే చర్చ ఉంది. తర్వాత రాజగోపాల్ రెడ్డి కూడా కన్ఫామ్ అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. ఈ ముగ్గురికి మంత్రి పదవి వరించబోతా ఉంది ఈ మే నెలలోనే. మ్యాక్సిమం ఈ పాకిస్తాన్ ఇండియాకి సంబంధించినటువంటి అంశం అయిపోయిన తర్వాత సో ప్రమాణ స్వీకారం ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కానీ కాంగ్రెస్లో పెద్ద చర్చ నడుస్తుంది. ఏంది, మంత్రి పదవులు ఇంకెన్ని రోజులు పడుతుంది, ఇంకెన్ని రోజులు రేవంత్ రెడ్డి దగ్గరనే పెట్టుకుంటాడు, రేవంత్ రెడ్డి ఒక్కడే కీలకమైనటువంటి వ్యక్తి, మేము మనుషులం కాదా, మాకు మంత్రి పదవులు రావద్దా, మేము మంత్రులం ఉండొద్దా, అసలు మేము అర్హులం కాదా, మంత్రి పదవులు ఇస్తే మేము హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్లం కాదా, ఎందుకు మమ్మల్ని ఇట్లా చూస్తుర్రు అని చెప్పి ఎమ్మెల్యేలు అందరూ ఆగ్రహంతో ఉన్నారు. రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం ఉమ్మడి నల్గొండకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజగోపాల్ రెడ్డి వెనకాలనే ఉన్నారు. మా రాజగోపాల్ అన్నకు మంత్రి పదవి రావాలి, మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డి మొత్తం నల్గొండకు సంబంధించిన లీడర్లతో మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెట్టి వాళ్ళతో చెప్పిపిస్తుండు, రాజగోపాల్ రెడ్డి కాబోయేటటువంటి లీడర్, కోమటిరెడ్డి కాబోయే లీడర్ అని చెప్పి ఇట్లా మాట్లాడుతుర్రు. అంటే సీన్ ఏంటంటే రాజగోపాల్ రెడ్డి మంత్రి కావాలి, రాజగోపాల్ రెడ్డికి మినిస్ట్రీ రావాలి, ఆయన ఆలోచన అదే. దీంట్లో రెండు లుస్కులు ఉన్నాయి. ఒకటి ఏం చెప్పాలా, రెండు లుస్కులు ఏంటంటే, ఒకటి ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు. ఒక ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకొక ఆయనే తుమ్మల, ఇంకొక ఆయన బట్టి. ఈ ముగ్గురు మంత్రులు ఉన్నారు ఆల్రెడీ. ఈ ఖమ్మం పక్కనే నల్గొండ, నల్గొండ ఖమ్మం పక్కనే, నల్గొండ ఖమ్మం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. నల్గొండ ఖమ్మం వరంగల్ పక్క పక్క జిల్లాలే, ఉమ్మడి జిల్లాలు అన్నీ. ఈ నల్గొండలో ఇద్దరు మంత్రులు ఉన్నారు ఇప్పుడు. ఒక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి ఒక ఆయనే. తర్వాత ఇంకొక ఆయన వచ్చేసి ఆయన పేరేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆల్రెడీ పక్కా ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఒకటే జిల్లాలో ముగ్గురు మంత్రులు, దీని పక్కన ఉన్నటువంటి జిల్లాలో ఇద్దరు మంత్రులు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఈయన కూడా నల్గొండ కిందికి వస్తాడు, రాజగోపాల్ రెడ్డి ముగ్గురు. అంటే ఒక్కొక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది? ఆ జిల్లాలో ముగ్గురు, ఈ జిల్లాలో ముగ్గురు, పక్కపక్క జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఏంది? మీ కథ ఏంది అసలు? గట్లెట్లు ఇస్తారు అని చెప్పి ఒక పంచాయతీ కాంగ్రెస్లో. ఇంకోటి ఏంది చెప్పనా, రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత అన్నదమ్ములు. ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు ఎట్లు ఇస్తారు మంత్రి పదవి? మేము ఒప్పుకోమంటుర్రట. దీంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతుందనే చర్చ కూడా ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకవేళ మీరు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మా భార్య పద్మగుడి ఇవ్వండి, పద్మగుడి ఎమ్మెల్యే, కోదాడ ఎమ్మెల్యే పద్మగుడి ఇర్రి, మా భార్య ఏమన్నా తక్కువనా, వాళ్ళకంటే ఎక్కువ మెజారిటీతో గెలిచింది మా భార్య, మా భార్య కూడా ఈరి మంత్రి పదవి అని చెప్తున్నట. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డిని మేనేజ్ చేసే ప్రయత్నం చేస్తున్న రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుండో ఆ మేనేజింగ్ నడుస్తున్నది ఆల్రెడీ, మేనేజింగ్ అయిపోయింది నాకు తెలిసి. అయితే ఈయన అడ్డం పడుతున్న, ఈయన వికెట్ అవుట్ చేసిండు. ఇప్పుడు ఎమ్మెల్యేలు అడ్డం పడుతున్నట, ఏ గట్లెట్లు ఇస్తారు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కదా అని చెప్పి. ఎన్ని చేసినా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయిందనే చర్చ ఉంది. ఎందుకంటే ఈ రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేసే కార్యక్రమం కూడా చేయవచ్చు ఒకవేళ ఇవ్వకపోతే. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి మొత్తం నల్గొండ సపోర్టు, 10 మంది ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెనకాల 10 మంది ఉంటారు, 20 మంది ఇటే వీక్తారు. కాబట్టి ఇదంతా డిస్టర్బెన్స్ చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలనేటటువంటి ఒక అంశాన్ని ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినట్ట. ఇది ఒక చర్చ నడుస్తూ ఉంది. మొత్తానికైతే ముగ్గురు పేర్లు కన్ఫర్మ్ అయిపోయినటువంటి పరిస్థితి. కానీ దీంట్లో ఇంకో పుల్లున్నది, మల్రెడ్డి రంగారెడ్డి. మల్రెడ్డి రంగారెడ్డి ఆయన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్లకు ఒక మంత్రి పదవి రావాలని చెప్తున్నాడట. ఎందుకంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి దాంట్లో ముగ్గురే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. దాదాపు 12-14 మంది ఉంటే ముగ్గురే ఎమ్మెల్యేలు. మరి ముగ్గురులో మల్రెడ్డి రంగారెడ్డి అంటున్నట్టు మాకు మంత్రి పదవి రావాల్సిందే, అరే మమ్మల్ని చిన్న చూపు చేసి చూస్తున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళంతా, మాకు మంత్రి పదవి వస్తే వీళ్ళని ఆట ఆడుకోవచ్చు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిర్రు, ఇప్పుడు మేము ఏందో చూపించాలనేటటువంటి ఆలోచనతోటి మల్రెడ్డి రంగారెడ్డి ఆయన ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి మాకు మంత్రి పదవి కావాలని చెప్పిండు. ఇదంతా చర్చ నడుస్తుంది. ముగ్గురు పేర్లు కన్ఫర్మ్, వాకాటి శ్రీహరి, రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, విజయశాంతి. ఈ నలుగురు పేర్లు ప్రధానంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు, ఇంకా ఎవరెవరికి మంత్రి పదవులు రాబోతున్నాయని. ఎందుకంటే మొత్తానికి 6 ఖాళీలు ఉంటే ఈ 6 ఖాళీలలో నలుగురు పేర్లు వినబడతా ఉన్నాయి. నలుగురు పేర్లు అంటే ఇంకా ఇద్దరు ఖాళీగా ఉంటారు. దీంట్లో ముగ్గురే కన్ఫర్మ్ అయిందనే చర్చ ఉంది, ఇంకా ముగ్గురు అట్లనే ఉంటారు. కాబట్టి 6 మొత్తం ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. కాబట్టి చూడాలి మరి ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి, ఏం జరగబోతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.